VK Group of Company Adoni, Kurnool జిల్లా ఆదోనిలో ఉన్నటువంటి తిమ్మారెడ్డి బస్టాండ్ పక్కలో ఆలూరు రోడ్. మీరు చూసేటువంటి ఈ యొక్క కంపెనీ సుమారుగా 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గల ఉన్నటువంటి company VK Group of Company. పశువులకు నాణ్యత అందించాలనే ఆ యొక్క దానా పంపిణీలో ఉన్నటువంటి 40 సంవత్సరాల అనుభవం గల ఉన్న ఏకైక company VK Group of Company. పూర్తి వివరాల కొరకు పైన స్క్రీన్ పైన కనిపించే నంబర్లకు సంప్రదించగలరు. అదేవిధంగా చైర్మన్ విట్టా సతీష్ కుమార్ సార్ వారి ఆధ్వర్యంలో పత్తి గింజల నుంచి వచ్చే పప్పు దానా తయారు చేస్తూ పశువులకు మంచి నాణ్యమైన దానా సరఫరా చేసే ఏకైక company VK Group of Company. ఉత్పత్తికి సంబంధించిన ల్యాబ్ టెస్టులను క్షుణ్ణంగా పరీక్షించి రైతులకు నాణ్యమైన దానా అందించే ఏకైక company VK Group of Company.
మన వీకే ఇండస్ట్రీలోన అనుసరించే ప్రక్రియలో పత్తి విత్తనం మూడు దశలలో శుభ్రతకు లోనవుతుంది. తద్వారా 99% దుమ్ము, పంట ఆకులు, ఇసుక మరియు రాయి మరియు ఇతర లోహాలు మరియు ఏదైనా ఇతర కలుషితాలు తొలగించబడతాయి. ఈ పత్తి గింజల్ని జిన్నింగ్ ఫ్యాక్టరీలోన ప్రాసెస్ చేసేటప్పుడు చిన్న చిన్న ఇనుప కడ్డీలు కానీ, ఇనుప ముక్కలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు కానీ ఏవైనా వస్తే మనం ఫస్ట్ వాటిని రిమూవ్ చేసిన తర్వాత మనకి పత్తి గింజలు అనేది బయటకు వస్తుంది. ఆ వచ్చిన పత్తి గింజల నుంచి ఇంకా కొంచెం దూది, దాన్ని లింటు అంటాము.
ನೋಡು, ನೀನು ಐಡೆಂಟಿಫಿಕೇಶನ್ ಅಷ್ಟು ಹಾಕಿ ಅದು ಮಿಕ್ಸಿಂಗ್ ಮಾಡ್ಕೊ.
ఈ దూదిని 4 to 5% అనేది మొత్తం రిమూవ్ చేసేస్తాము. ఇవి మొత్తం పశువుల దానాలోన వెళ్ళిపోతే పశువులకి డైజెషన్ ప్రాబ్లం కానీ ఏదైనా ఇతర ప్రాబ్లమ్స్ వస్తాయని వీటిని మొత్తం ఇక్కడే రిమూవ్ చేసేస్తున్నాము. ఈ దూదిని రిమూవ్ చేసిన తర్వాత పత్తి గింజలు పరి ప్రాసెస్లోన ఈ లింటు తీసేసిన తర్వాత వచ్చిన పత్తి గింజల్ని అల్సు, ఈ కటింగ్ చేసేదాన్ని అల్సు అంటాము. ఈ అల్స్ అనేది పత్తి గింజల పైన 25% నుండి 35% వరకు రిమూవ్ చేసేస్తాం. మిగతా దాన్ని వచ్చిన పప్పును ఈ అల్స్ అనే ఒక పదార్థాన్ని రెండింటిని మిక్స్ చేసి డికాటెడ్ కేక్ అనేది తయారవుతుంది. పౌడర్ రూపంలోన మేము దానాకి పశువులకి కానీ, గేదెలకు కానీ, ఆవులకు కానీ, పొట్టేళ్ళకు కానీ సరఫరా చేస్తున్నాము.
8 10.
ఈ డికాటెడ్ కేక్లోన ఆయిల్ వచ్చేసి 7 to 8% గ్యారంటీగా ఉంటుంది. తర్వాత అదేవిధంగా ఈ డికాటెడ్ కేక్లోన ప్రోటీన్ పర్సంటేజ్ 30 to 34% అనేది గ్యారంటీగా ఉంటుందని మా ఫ్యాక్టరీలోన ల్యాబ్లో చెక్ చేసి ఇచ్చేస్తున్నాము. కావాలంటే ఎవరైనా ఏదైనా డౌట్ ఉంటే వేరే ఫ్యాక్టరీలోనైనా ఎవరైనా చెక్ చేసుకుని దాన్ని వాడుకోవచ్చు. ఈ డికాటెడ్ కేక్లోన పశువులకి కావాల్సిన ప్రోటీను, ఆయిలు, ఫైబరు అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ దాన వాడితే ఎటువంటి సమస్యలు అనేది గేదెలకు కానీ ఆవులకు కానీ డైజెషన్ ప్రాబ్లం కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఇప్పుడు ఇదే కంపెనీ VK group company వాళ్ళు వెట్ కేక్ ఇచ్చేవాళ్ళు, అదే కేక్ ప్రోడక్ట్ లాగా. మాకు మంచిగా అనిపించలేదు. నానబెట్టడానికి 3 గంటలు టైం, 6 గంటలు టైం పెట్టేది. అందుకని మేము వాడికి సజెస్ట్ చేసాం, ఇలా పౌడర్ చేసేస్తే బాగుంటుందేమో, మాకు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్తే వాళ్ళు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి మాకు పౌడర్ ఫారంలో తీసిస్తున్నారు. మేము ముందు వాడే కేక్ కన్నా మంచిగా ఉంది. వీరు ఎలా చెప్పారంటే మా ప్రోడక్ట్లో ఇంత ఆయిల్ ఉంది, ఇంత ప్రోటీన్ ఉంది, ఇంత ఫైబర్ ఉంది అని చెప్పారు. ఎలా చెప్పారంటే ఆయిల్ 10% ఉంది, ఫైబర్ 12% ఉంది, ప్రోటీన్ 38%, 37% వస్తుంది అని చెప్తున్నప్పుడు మేము తీసుకొని టెస్ట్ చేసాం. వాళ్ళు చెప్పినప్పుడు టెస్ట్ ఎక్కడన్నా తీసుకెళ్ళి టెస్ట్ చేయండి అని చెప్పారు. అందుకే మేము ఒకసారి ఒక చీల తీసుకుని, ఒక కట్ట తీసుకుని 2-3 ఆవులకి పెట్టాం. అది రిజల్ట్ మంచిగా వచ్చినప్పుడు ఒక మైనికి ఎంత సరిపోవాలో అంత తీసుకుంటున్నాం. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆయిల్ 10% ఉంది, ప్రోటీన్ 37 to 38% ఉంది, ఫైబర్ 12% ఉంది. ఇది రాయచూరు జిల్లా సింధనూరు తాలూక్ కేవసడి గ్రామం. ఇక్కడ వచ్చేసి 5 సంవత్సరాలు అయింది మేము డైరీ పెట్టేసి. మార్నింగ్ ఫీడ్ ఇస్తామండి, ఈవినింగ్ ఫీడ్ ఇస్తాము. మార్నింగ్ ఒకసారి చారా మేము ఇస్తాం, ఈవినింగ్ ఒకసారి మేము ఇస్తాం, చారా ఇస్తాం.
ఓకే, ఈ ముందు
రెండోసారి పచ్చిగడ్డి, రెండోసారి ఫీడ్. VK group నుంచి వచ్చేది కాటన్ ఫీడ్. కాటన్ ఫీడ్ వాడేవాళ్ళం వేరే కంపెనీది. అది కేక్గా ఉన్నప్పుడు నిలబెట్టడానికి పని టైం పెట్టది. అందుకని VK group వాళ్ళు ఇచ్చింది పౌడరు మంచిగా రిజల్ట్ వచ్చింది, మాకు హెల్ప్ కూడా ఉంది. టైం ఒక గంట ముందు నేనే పెడితే కూడా నేనేది మంచిగా ఉంది, ఫీల్డ్లో పెట్టడానికి మంచిగా ఉంది, మంచిగా తింటాయి. చూసండి ఎలా వచ్చేసాయి. ఫ్యాట్ కూడా ముందు 2.9 వచ్చేది ఫ్యాట్, ఇప్పుడు 5.8, 4.8 వస్తుంది, మంచిగా వస్తుంది ఫ్యాట్. వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అలా ఒకసారి టెస్ట్ చేయండి కదా, మేము చెప్తే మంచిగా ఉండదు. వాళ్ళకి ఎలా రిజల్ట్ వస్తుంది, మాకు ఎలా వస్తుంది అని చెప్పడం అబద్ధం. వాళ్ళు టెస్ట్ చేసుకుని పైలే టెస్ట్ చేసుకుని తీయాలి.
ఓకే, దాదాపుగా ఇప్పుడు గత రోజులకి ఈ రోజులకి ఫైనల్ గా వీకే వారి ఎలా ఉందంటారు మీరు?
మంచిగా ఉంది. మేము 2 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాం. 2 మంత్స్ యూజ్ చేసినప్పుడు మంచిగా ఉంది. ఇంకా తెప్పించుకున్నాం, మొన్నే వచ్చింది లోడు, ఇంకా ఒక మంత్కి సరిపోయేంత దాస్తాను ఉంది.
ముందు అవి కూడా ఉన్నాయి కదా, వాటి వీటికి మనం వాడడం వల్ల మన పశువులకి ఏమైనా ఇబ్బందికరంగా ఉందా, లేకుంటే ఆరోగ్యంగా ఉండి పాలు మంచిగా ఇస్తున్నాయి?
ఆరోగ్యం ముందుకినా ఆరోగ్యం ఉన్నాయి, మంచిగా తింటున్నాయి, పాలు కూడా మంచిగా ఇస్తున్నాయి. మాకు కూడా రిజల్ట్ వచ్చే మంచిగా వచ్చింది కదా, మాకు ఇష్టమైంది. ముందు మాకు వచ్చే ఫ్యాట్ డైరీకి సరిపట్టలేదు, 2.9, 8 వస్తుంది. ఇప్పుడు 4.8 ఇలా వచ్చినప్పుడు మంచిగా ఉంది, క్వాలిటీ ఉన్నాయి దూదు.
మిల్క్ కూడా మంచిగా వస్తున్నాయి కదా, అందుకే మంచిగా ఉంది.
ఓకే. ఇప్పుడు దాదాపు కూడా మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయండి? మొత్తం ఎంత తీసుకున్నారు మీరు?
మేము
టోటల్ ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర 50 ఉన్నాయి. పాలు ఇచ్చేవి 30 ఉన్నాయి. 30కి తెస్తున్నాం. 30, 40 చీల ఇలా చేస్తున్నాం. మంచిగా ఉంది.
మంచిగా.
మాకు ఫోన్ చేసి 10 రోజు ముందే ఫోన్ చేస్తారు, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఎలా వస్తుంది రోజు ఫోన్ చేసి ఇంకా నాకు 5 డేస్ వస్తుంది అప్పుడు ముంచకే తీసి పెడతారు.
ఆవుకి మామూలుగా ఎంతవరకు పోతుందండి?
2 kg ఇస్తాం పర్ డే ఒక వాళ్ళకి, మంచిగా ఉన్న వాళ్ళకి. దున్న వీక్ ఉన్న వాళ్ళకి 3 kg ఇస్తాం.
3 kg ఇస్తారు. ఓవరాల్ గా మీరు ఎన్ని బస్తాల వరకు తెచ్చుకున్నారు మీరు?
40 చీల, 45. మాకు ఎలా వస్తుంది 10 రోజు ముందే చెప్తాం, ఇలా ఇంత కావాలి, ఇంత ఈ మైన ఇంత ఖర్చు అవుతుంది, ఇలా చెప్పుకుని తీసుకుంటాం.
Okay right. మీ పేరు?
రాజశేఖర్ అండి.
మనం ఇది పత్తి గింజల నుండి తయారు చేసే చెక్క. చాలా మంది పత్తి గింజలను డైరెక్ట్గా క్రష్ చేసి పశువులకు దానా రూపంలో ఇచ్చేస్తున్నారు. మనం వీకే ఇండస్ట్రీలో అలా తయారు చేయడం లేదు. మనం వచ్చిన పత్తి గింజల్ని దాంట్లో ఉన్న దూది కానీ అలుసు వాటిని మొత్తం వేస్ట్ ప్రోడక్ట్లు బయట తీసేసిన తర్వాత పత్తి గింజను అనేది క్రష్ చేసిన తర్వాత లోపల మీట్ అనే పదార్థం వస్తుంది. ఆ మీట్ అంటే మన తెలుగు భాషలో వచ్చేసి పప్పు. పప్పు నుంచి తయారు చేసిందే మన దానా. ఈ దానా పశువులకు వాడడం వలన గేదెలు బాగుంటాయి. తర్వాత ఈ పాల శాతం అనేది బాగా పెరుగుతుంది, వెన్న శాతం పెరుగుతుంది, తర్వాత SNF పెరుగుతుంది, గేదెలకి బాగా అరుగుదల బాగుంటుంది. దీనివల్ల డైజెషన్ ప్రాబ్లం కానీ ఏమి ఇబ్బంది ఉండదు. మనం ఇచ్చే వీకే ఇండస్ట్రీ నుంచి ఇచ్చే దానాలోన ఆయిల్ పర్సెంటేజ్ వచ్చేసి 8 నుంచి 10% ఉంటుంది. తర్వాత దీంట్లో మాచర్ వచ్చేసి 5 to 6% ఉంటుంది. ఈ దానాకి ప్రోటీన్ అనేది ఈ పశువులకు కానీ ఆవులకు కానీ ఎద్దులకు కానీ లేదంటే గొర్రెలకు కానీ పొటేళ్ళకు కానీ ఈ ప్రోటీన్ అనే పర్సంటేజ్ చాలా అవసరం. తర్వాత ఫైబర్, గేదెలకి ప్రోటీన్తో పాటు ఫైబర్ కూడా చాలా అవసరమే. మన మనుషులకు అదే ప్రోటీన్ ఫుడ్ ఎట్లా తింటామో గేదెలకు కానీ ఆవులకు కానీ లేదంటే ఎద్దులకు కానీ ఏదైనా ప్రోటీన్ ఫుడ్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఈ ప్రోటీన్ దీంట్లో మనం ఇచ్చే దాంట్లోనే చాలా పుష్కలంగా ఉంటుంది. ఫైబర్ కూడా అవసరమే గేదెలకి, ఆవులకి, పొట్టేళ్ళకి, ఎద్దులకైనా. దీంట్లోనే 12 నుండి 13% ఫైబర్ ఉంటుంది. ఈ దాని నుంచి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ఇది ఓన్లీ మనం న్యాచురల్గా తయారు చేయడమే. న్యాచురల్ అంటేనే ఆర్గానిక్గా. మనం దీని నుంచి ఏం కలపడం లేదు, ఏం దీంట్లో ఓన్లీ పత్తి గింజల నుంచి తయారు చేసిన దానే ఇది.
అదే దాదాపుగా ఇది వాడడం వల్ల కూడా ఫీడింగ్ ఎక్కువ వచ్చి ఏమన్నా ఆటోమేటిక్గా అలాంటివి మన పశువులకి ఇబ్బంది అయ్యే అవకాశం ఏమన్నా ఉన్నదా?
ఫీడింగ్
అదే పాలు ఇచ్చే టైంలో కానీ ఎక్కువ గ్రోత్ ఇది ఎక్కువ అదే.
గేదెలకైతే ఎటువంటి హానికరం కానీ కడుపు ఏదైనా ఉబ్బరం కానీ అలాంటివి ఏమి ఉండదు. మనం ఇచ్చే దానిలోన రిపోర్టు అంటే ల్యాబ్ రిపోర్ట్ కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా ఎక్కడైనా చేయించుకోవచ్చు రిపోర్ట్ అనేది. అందుకోసం మనం రేట్ అనేది ఇది పత్తి గింజల మార్కెట్ అనేది daily up and down up and down అవుతుంటుంది. ఇది స్టాండర్డ్ అనే రేటు, దీనికి ఒక ఫిక్స్డ్ వాల్యూ అనేది ఉండదు. ఇది రోజు మార్కెట్ రోజు పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. అందుకోసమే మనం దానా అవసరమైన రోజు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి ఆ రోజు పరిస్థితులు ఎట్లున్నాయో, మార్కెట్ రేట్ ఎట్లుంటే ఆ రోజు ఆ రేటు ప్రకారం ఇచ్చేస్తాం.